సమూయేలు మొదటి గ్రంథము సమూయేలు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము సమూయేలు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచనాన్ని దయచేసి ఒకసారి చూద్దాం.
అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము, మనుషులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు.
అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము, మనుష్యులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు.
నేను అతని త్రోసివేసి ఉన్నాను.
నేను అతని త్రోసివేసి ఉన్నాను, మనుష్యులు పై రూపమును లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్య పెట్టును.
మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్య పెట్టును.
ఇక్కడ జరుగుతున్నటువంటి సందర్భాన్ని ఒకసారి మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, ఇశ్రాయేలీయులను నడిపిస్తున్నటువంటి ఒక రాజు సౌలు. సౌలు దేవుని చేత ఎన్నుకోబడినప్పుడు సౌలుకున్నటువంటి శరీర సౌష్టము కానివ్వండి, సౌలుకున్నటువంటి విధి విధానాలు కానివ్వండి చాలా గొప్పగా ఉన్నాయి. దేవుడు సౌలుని ఎన్నుకున్న తర్వాత సౌలు దేవుని మాట వినలేదు. ఎప్పుడైతే సౌలు దేవుని మాట వినలేదో ఇప్పుడు దేవుడు ఒక వ్యక్తిని రాజుగా ఎంచుకోబోతున్నాడు. ఒక వ్యక్తిని రాజుగా ఎంచుకోబోతున్నప్పుడు జాగ్రత్తగా మనం చూస్తే సౌలును మించినటువంటి వ్యక్తిని దేవుడు ఎన్నుకోవాలి. సౌలే గాని ఒకవేళ నా తరువాత రాజుగా నువ్వు ఇతన్ని ఎన్నుకున్నావు కదా, ఏ విషయంలో నాకంటే ఇతను అధికుడు అని సౌలు ప్రశ్నించినప్పుడు దేవుని దగ్గర సమాధానం ఉండాలి. కాబట్టి సౌలు కంటే ఉన్నతమైనటువంటి శరీరము, సౌలు కంటే ఉన్నతమైనటువంటి స్థితిగతులు ఉన్న వ్యక్తిని దేవుడు ఎన్నుకోవాలి. కానీ దేవుడు ఎన్నుకున్నటువంటి ఒక సామాన్యమైన వ్యక్తి ఎవరు అనంటే దావీదు. ఆ దావీదును దేవుడు ఎన్నుకుంటున్నప్పుడు ప్రవక్త అయినటువంటి సమూయేలు దావీదు గృహంలోనికి వెళ్ళినప్పుడు దావీదు యొక్క అన్నదమ్ములందరినీ తీసుకొచ్చినప్పుడు వీరెవరిని కూడా నేను ఎన్నుకోలేదు, నేను ఎన్నుకున్న వ్యక్తి ఇదిగో దావీదు అని చెప్పబోతూ ఆ సందర్భంలో దేవుని యొక్క మనస్సును ఇక్కడ స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. ఏంట ఆయన మనస్సు అనంటే, మనుషులు లక్ష్య పెట్టే వాటినంట దేవుడంట లక్ష్య పెట్టడంట. అంటే మనం వేటినైతే చూస్తామో, వేటినైతే ఆలోచిస్తామో, వేటినైతే మనం గొప్పవనుకుంటామో దేవుడు ఏం చేస్తాడంట, వాటిని లక్ష్యమే పెట్టడంట. ఇంకో మాట రాయబడుతూ అక్కడ రాయబడిన మాట మనం చూస్తే, దేవుడంట యెహోవా హృదయాన్ని లక్ష్య పెడతాడు, మనుషులు ఏం చేస్తారు, పై రూపాన్ని లక్ష్య పెడతారు. అంటే మన జీవితాల్లో కూడా, మన కుటుంబాల్లో కూడా అనాది కాలం నుంచి మనుషులలో ఉన్నటువంటి ఒక ఆలోచన ఏంటంటే, మనం ఇల్లు కట్టుకునేది మనం ఉండటానికి కాదు, ఎదుటివారు వచ్చి నా ఇంటిని చూసి సర్టిఫికెట్ ఇవ్వాలి, ఇదిగో మా ఇల్లు మంచిగా కట్టబడిందని చెప్పి ఎదుటివారు సర్టిఫికెట్ ఇవ్వటానికి మనం ఇల్లు కడతాం. ఒకవేళ మనం బట్టలు వేసుకుంటే ఎందుకు బట్టలు వేసుకుంటాము అని అంటే ఎదుటివారు చూసి నీ బట్టలు బాగున్నాయి అని చెప్పడానికి మనము బట్టలు వేసుకుంటాం. అంటే మనం వంట వండితే ఎందుకు వండుతామంటే ఎదుటివారు తిని ఇది చాలా బాగుందని చెప్పాలని మనము వండుతాం. అంటే మనుషు మనుషులకు ఉన్నటువంటి ఒక బలహీనమైనటువంటి ఆలోచన ఏమిటంటే ఎదుటివారు నన్ను గుర్తించాలి, ఎదుటివారు నన్ను అంగీకరించాలి, ఎదుటివారు నన్ను పొగడాలి.
కానీ దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, మనుషులు ఏదైతే కోరుకుంటారో, మనుషులు ఏదైతే ఆలోచించారో దానికి విభిన్నంగా ఎవరు ఆలోచిస్తారంట? దేవుడు ఆలోచిస్తాడు. మనిషి పై రూపాన్ని చూస్తాడంట, దేవుడైతే హృదయాన్నే చూస్తాడంట. అలా హృదయాన్ని చూసి ఎంపిక చేసుకున్నటువంటి ఒక వ్యక్తి ఎవరనంటే దావీదు. కానీ దావీదుకున్నటువంటి పరిస్థితులను మనం ఒకసారి చూడగలిగితే, దావీదు యొక్క ఉపాధి లేకపోతే జీవనోపాధి ఏంటనంటే ఆయన గొర్రెలను మేపే వ్యక్తిగా కనబడుతున్నాడు. ఇప్పుడు మీరు చూడండి, గొర్రెలను మేపే వ్యక్తిగా ఇక్కడ మన జాగ్రత్తగా గమనిస్తే, ఒక గొర్రెలను మేపే వ్యక్తిని తీసుకొచ్చి దేవుడు ఇశ్రాయేలు రాజ్యానికి రాజుగా చేస్తానన్నప్పుడు ప్రజలు కూడా అంగీకరించే పరిస్థితి ఆ రోజు ఉండకపోవచ్చు. ఆయన ఏం తెలుసని? పరిపాలన తెలుసా? పరిపాలన గ్రంథాలు ఆయన చదివాడా? రాజగృహంలో ఆయన నివసించాడా? లేకపోతే ఆయనకి ఎవరైనా రాజగృహంలో స్నేహితులు ఉన్నారా? ఇదిగో రాజమందిరంలో కానీ పరిపాలన చేసే ప్రాంతంలో కానీ ఎటువంటి అనుభవ జ్ఞానము లేకుండా ఇదిగో మనుషులను కాదు గొర్రెలను పశువులను మేపేటువంటి వ్యక్తిని తీసుకొచ్చి నువ్వు రాజుగా చేస్తావంటే మేము ఎలా అంగీకరిస్తామని ప్రజలు బహుశా అనుకో అనుకునే అవకాశం ఉంటే ఉండొచ్చు. ప్రజలు అలా ఆలోచించినా లేదా రాజులు పాలకులు వేరే విధంగా ఆలోచించిన దేవుడు స్పష్టంగా సమూయేలుకు చెప్తున్నాడు, నేను చూసేది హృదయాన్ని మాత్రం. ఈ రాత్రి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ కూడా మనం ఎప్పుడు కూడా ఏం ఆలోచించాలంటే దేవునికి మన హృదయాన్ని చూపించేవారుగా ఉండాలి. దేవా నా హృదయాన్ని బట్టి నా గృహాన్ని కట్టు, దేవా నా హృదయాన్ని బట్టి మందిరంలో నన్ను స్థాపించు, దేవా నా హృదయాన్ని బట్టి నా పిల్లల భవిష్యత్తును నువ్వు నిర్మించు అని చెప్పి బహిరంగంగా పై రూపంలో కనబడే వంటి వాటిని లక్ష్య పెట్టకుండా హృదయాన్ని మనం ఎప్పుడైతే సిద్ధపరచుకుంటామో దేవుడు చూచేటట్లుగా దేవుడు భౌతిక సంపదలన్నీ మన కడుతూనే ఉంటాడు. దావీదు ఏ రోజు కూడా అనుకోలేదు నేను రాజు అవుతానని. యోసేపు ఏ రోజు కూడా అనుకోలేదు నేను ఒక ఐగుప్తు దేశానికి అధిపతిని అవుతానని. సంసోను ఏ రోజు కూడా అనుకోలేదు నేను వీళ్ళకి న్యాయాధిపతిగా నిలబడతానని. కానీ గర్భంలో పుట్టక ముందే దేవుడు డిసైడ్ చేస్తున్నాడు. బయటకు వచ్చి బ్రతుకుతున్నటువంటి సామాన్యమైన జీవితాల్లో జీవిస్తున్నప్పుడు దేవుడు మరలా డిసైడ్ చేస్తున్నాడు. వీరందరూ అంటే బైబిల్లో ఉన్నటువంటి భక్తులందరూ దేవుని చేత గొప్పగా వాడబడ్డారు అని అంటే ఒకే ఒక సీక్రెట్ ఏంటో తెలుసా? వారి హృదయాన్ని దేవుడు చూచేదిగా వాళ్ళు తయారు చేసుకున్నారు. వాళ్ళ హృదయంలో దేవుణ్ణి స్థాపించుకున్నారు, వాళ్ళ హృదయంలో దేవుడిని ప్రతిష్ఠించుకున్నారు. కాబట్టి దేవుడు వారి హృదయాన్ని చూసినప్పుడు ఇలాంటి వారిని నేను భౌతిక సంపదలు ఇవ్వాలి, ఇలాంటి వారికి నేను నా యొక్క అధికారాలు ఇవ్వాలని చెప్పి దేవుడు అనుకుంటేనే దేవుడు ఆ సంపదలు కానీ దేవుడు అధికారాలు కానీ మనకు ఇస్తాడు. కాబట్టి బైబిల్లో చెప్పబడిన రీతిగా దేవుడు కూడా మనలను తన సేవలో కానీ దేవుడు కూడా మన కుటుంబాలను కట్టాలంటే మనం చేయాల్సినటువంటి ఒక ముఖ్యమైన పని ఏంటో తెలుసా? మన హృదయాన్ని దేవుడు చూచేదిగా కట్టుకోవాలి. అయితే దేవుడు చూచేటట్లుగా ఎవరు కట్టుకున్నారు తెలుసా? దావీదు తన హృదయాన్ని కట్టుకున్నాడు. ఎప్పుడైతే దావీదు తన హృదయాన్ని అలా స్థిరపరచుకున్నాడో దేవుడు ఏం చేశాడంటే అతను రాజుగా నియమించాడు. రాజుగా నియమించటమే కాదు, అనేక దేశాలలో ఉన్నటువంటి వారి వైపు నుంచి ఎటువంటి ప్రమాదం వచ్చినా దావీదు ఎదుర్కొని దేవుని పక్షాన నిలబడి గొప్ప గొప్ప యుద్ధాలు చేసి నిలిచినటువంటి ఒక రాజుగా దావీదు నిలబడ్డాడు. అయితే అంతటి ఉన్నత స్థితిలోనికి వెళ్ళిపోయిన తర్వాత కుటుంబం బాగుంది, రాజ్యం బాగుంది, ఆయన పాలన బాగుంది, ఆయన పరిస్థితులన్నీ బాగుంది. అంతటి ఉన్నత స్థానానికి వెళ్ళిపోయిన తర్వాత దావీదుకైతే ఒక ఆలోచన వచ్చింది. ఏంటి ఆలోచన వచ్చిందని ఒకసారి మనం చూడగలిగితే, ఒకసారి పరిశుద్ధ గ్రంథములో నుంచి సమూయేలు రెండవ గ్రంథము సమూయేలు రెండవ గ్రంథము ఏడవ వచనంలో ఉన్నటువంటి మొదటి మాటను ఒకసారి జాగ్రత్తగా మనం చూసే ప్రయత్నం చేద్దాం.
యెహోవా నలుదిక్కుల అతని శత్రువుల మీద అతనికి విజయం అతనికి నెమ్మది కలుగజేసిన తరువాత రాజు తన నగరి కాపురముండి నాతానను
యెహోవా నలుదిక్కుల అతని శత్రువుల మీద అతనికి విజయమిచ్చి అతనికి నెమ్మది కలుగజేసిన తర్వాత రాజు తన నగరియందు కాపురముండి నాతానను ప్రవక్తను పిలిపించాడు.
పిలువనంపి
జాగ్రత్తగా చూడండి, నలుదిక్కుల నుండి శత్రువుల మీద విజయము ఎవరికి వచ్చిందనంటే దావీదుకు వచ్చింది. దావీదు ఏ స్థితిలో ఉన్నాడంటే నెమ్మది కలిగిన స్థితిలో ఉన్నాడు. అంటే ఒక మాటలో చెప్పాలంటే, నా పైన ఎవరు కూడా యుద్ధానికి రారు, నా దేశానికి ఇదిగో నేను బ్రతికినంత కాలము నేనే రాజును అనుకునేటువంటి నెమ్మది కలిగినటువంటి స్థితిలో రాజు ఉన్నాడంట. ఆ స్థితిలో ఉన్నప్పుడు ఎవరైనా ఏం ఆలోచిస్తామండి? నిజంగా ఇప్పుడు మనకే మంచి గృహం ఉండి, మనకే మంచి ఉపాధి ఉండి, మనకి బ్యాంకులో మంచిగా డబ్బులు ఉండి, మన పిల్లలు బాగా చదువుకొని, మన పిల్లలకు మంచి ఆరోగ్యం ఉండి, అసలు ఎటువంటి బాధే లేనప్పుడు నిజంగా మనం చెప్దాం, నిజంగా మన హృదయాన్ని మనం పరీక్షించుకుందాం, దేవుడిని మన జ్ఞాపకం చేసుకుంటామా? మన స్థితిగతులు బాగున్నప్పుడు దేవుడు మనకు ఎప్పుడు కూడా జ్ఞాపకము రాడు. కానీ మన కష్ట సమయంలో మనకి ఎవరు జ్ఞాపకం వస్తారంటే దేవుడు జ్ఞాపకం వస్తాడు. కానీ భక్తుడైన దావీదు చూడండి, దేవుడు తన కలిగించినటువంటి ఉన్నత స్థితిలో, అంటే చాలా సందర్భాల్లో మనం ఏమవుతాం, డబ్బు సంపాదించకుండా ఉండినప్పుడు దేవుడు అంటే చాలా మమకారముతో దేవుని సేవ అంటే చాలా ఇష్టంతో ఉంటాం. కానీ ఎప్పుడైతే డబ్బు కలిగిందో, డబ్బు కలిగిన తర్వాత దేవునికి మన క్రమంగా దూరం అయిపోతాం. అలాంటి భక్తులు మన సంఘాలలో, మన కుటుంబాలలో, మనకు తెలిసిన వాళ్ళలో చాలా మంది ఉండే ఉంటారు. కానీ దావీదు చూడండి, తనకు అన్ని స్థితిగతులు మంచిగా ఉన్న తర్వాత ఎవరిని పిలిపించాడో తెలుసా? ప్రవక్తను పిలిపించాడు. ప్రవక్తను పిలిపించి తన మనసులో ఉన్న కోరికను చెప్తున్నాడు. రెండవ వచనంలో చదువుతున్నాను చూడండి. నేనైతే దేవదారు మ్రానుతో కట్టిన నగరియందు వాసము చేయుచుండగా దేవుని మందసం ఎక్కడుంది? డేరాలో ఉంది. ఇప్పుడు కంపేర్ చేసుకుంటున్నాడు దావీదు. నేను ఎవరిని, ఒకప్పుడు గొర్రెలను మేపుకునేటువంటి సామాన్యమైనటువంటి వ్యక్తిని, ఇలాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇశ్రాయేలీయుల రాజ్యం మొదటిని నా చేతులు పెడితే ఇదిగో ఈ ప్రజలను నేను ఉపయోగించుకొని, సంపదలను ఉపయోగించుకొని నేను ఎలాంటి బిల్డింగ్ కట్టుకున్నాను, ఎలాంటి నగరం కట్టుకున్నానంటే దేవదారు చెక్కతో నేను బిల్డింగ్ కట్టుకున్నాను. అప్పట్లో దేవదారు రాను అంటే చాలా చాలా విలువైనటువంటి చెక్క అది. అలాంటి చెక్కతో, అలాంటి చెట్లతో కట్టబడినటువంటి నగరములో నేను నివాసము చేస్తున్నాను. నా నగరములో ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయంటే, ఇదిగో భూమి మీద ఒక మనిషి సుఖంగా బ్రతకడానికి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు నాకున్నాయి. విలాసవంతమైన జీవితాన్ని నేను జీవిస్తున్నాను. ఇలాంటి భోగభాగ్యాలతో నేను ఉన్నాను. అయితే నాకు ఆలోచన వస్తుంది, మరి ఇలాంటి స్థితినిచ్చిన దేవుడు మాత్రము, ఆయన మందసం మాత్రం ఎక్కడుంది? ఇదిగో డేరాలో ఉంది. అంటే వస్త్రములతో కట్టబడినటువంటి ఒక డేరాలో ఉంది. నేనైతే పర్మనెంట్గా చెక్కతో కట్టబడిన గృహంలోనే ఉన్నాను. నా దేవుడైతే వస్త్రముతో తీసి మడత పెట్టొచ్చు, లేకపోతే తీసి చింపితే చిరిగిపోవచ్చు. అలాంటి వసతులతో కూడినటువంటి పరిస్థితుల్లో నా దేవుడు ఉన్నాడు. అయితే ఇలా దేవుడు ఉండటం నాకు ఏమాత్రం కూడా ఇష్టము లేదు. ఎవరి గురించి ఆలోచిస్తున్నాడు? ఉన్నత స్థితిలోనికి వెళ్ళిపోయిన తర్వాత దేవుని గురించి ఆలోచిస్తున్నాడు. నాకు ఈ స్థితి కలగజేసింది దేవుడు, ఇలాంటి స్థితి కలగజేస్తే దేవుడు ఆ పరిస్థితిలో ఉండటం నాకు ఏమాత్రం ఇష్టం లేదని చెప్పి ఈ నాతానుతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో దేవునికి నేనేం కట్టించాలి? మందిరము కట్టించాలి. ఆశపడ్డాడండి దావీదు. నిజంగా దావీదుని గురించి ఆలోచిస్తే అండి, అలాంటి వాతావరణంలో ఉన్నటువంటి భక్తులు ఈరోజు చాలా అరుదుగా ఉన్నారని మనం చెప్పకనే చెప్పొచ్చు. ఎవరమండి దేవుని మందిరంలోనికి వచ్చి అయ్యా దేవుని మందిరంలో ఇది లేదు అది లేదు నేను సంపాదించి ఇస్తాననేటువంటి ఆలోచన ఎవరికి ఉంది? దేవుని మందిరంలోనికి వచ్చి నాకు అది లేదు ఇది లేదు అని నేపథ్యం ఉన్నటువంటి భక్తులో ఉన్నాం. కానీ దావీదు ఒక రోల్ మోడల్ ఈ తరానికి నిలబడి ఇదిగో మన ముందర ఒక సవాలు విసురుతున్నాడు. ఏంటో తెలుసా? ఇదిగో ఆయనకి స్థితి కలిగిన తర్వాత ఉన్నత స్థితిలో ఉన్న ఆయన ఎవరి గురించి ఆలోచిస్తున్నాడో తెలుసా? దేవుని గురించి ఆలోచిస్తున్నాడు. ఈ రాత్రి ఈ కుటుంబానికి అదేవిధంగా చేరి వచ్చిన సంఘం అంతటి కూడా దేవుడు చెబుతున్న మాట ఏంటో తెలుసా? ఇదిగో మనం మొదట ఎవరి గురించి ఆలోచించాలంటే దేవుని గురించి ఆలోచించాలి. ఎందుకంటే ఈ రోజు నీ ఉన్న స్థితికి కారణం ఎవరు? దేవుడు. ఈరోజు ఇలాంటి నివాస సదుపాయం లేని వారు కూడా ఉన్నారు, ఇలాంటి ఆహారం లేని వారు కూడా ఉన్నారు, ఇలాంటి వస్త్రాలు లేని వారు కూడా ఉన్నారు, ఇలాంటి మన పిల్లల్ని ఇంత చక్కగా పెంచుకునే వసతులు లేని వారు కూడా ఉన్నారు. ఒకవేళ వారితో కానీ మనం పోల్చుకుంటే ఈ రోజు ఈ స్థితిని ఇచ్చింది ఎవరో తెలుసా? దేవుడు. ఈ స్థితిని బట్టి తిరిగి కృతజ్ఞత నువ్వేం చేయాలో తెలుసా? దేవుని మందిరమునకు నేను ఏ రకంగా ఉపయోగపడతాను. ఇప్పుడు విల్సన్ అన్న అనుకోవాలి, ఇదిగో దేవుడు ప్రతిష్ఠించి ఒక అవకాశం ఇచ్చిన తర్వాత ఇప్పుడు తన మనసు నిండా, తన కుటుంబం మనసు నిండా దేవుని పైన ఆలోచనలు ఉండాలంటే దేవుని మందిరము పైన ఆలోచనలు ఉండాలి, దేవుని సన్నిధి పైన ఆలోచనలు ఉండాలి. ఇదిగో రాజైన దావీదు నిలబడ్డాడు నిలబడ్డాడు తన నిలబెట్టిన దేవుని గురించి ఆలోచిస్తున్నాడు. ఆలోచిస్తూ నేను మందిరం కట్టించాలని అనుకున్నప్పుడు చూడండి, వాస్తవానికి దేవుని మందిరము దావీదు కట్టించకుండా ముందే దావీదుతో దేవుడు మాట్లాడుతున్న కొన్ని మాటలు చూస్తేనండి నిజంగా దేవుడు నిజంగా నువ్వయ్యా దేవుడు అని అనిపిస్తుంది.
మందిరం ఆయన కట్టించలేదు, కేవలం ఆలోచన మాత్రమే దేవునికి చెప్పాడు. ఆలోచన చెప్పగానే దేవుని యొక్క రెస్పాన్స్ ఇప్పుడు మనం చూద్దాం. కొన్ని సందర్భాలను మనం చూద్దాం. తొమ్మిదవ వచనంలో ఉన్న మాటను మనం చూద్దాం. తొమ్మిదవ వచనంలో, నీవు పోవు చోట్ల నెల్లను నీకు తోడుగా నుండి నీ శత్రువులనందరినీ నీ ఎదుట నిలవనీయ నిలవకుండా నిర్మూలము చేసి లోకములోని గనులైన వారికి కలుగు పేరు నీకు కలుగజేసి ఉన్నాను.
నీకు తోడుగా నీ శత్రువులందరినీ నీ ఎదుట నిలువ నిర్మూల లోకంలోని గనులైన కలుగు
దేవుడు చెబుతున్న మాట ఏంటి తెలుసా? దావీదు, నువ్వు ఏ స్థితిలో నుంచి నేను నిన్ను తీసుకొచ్చానో నాకు జ్ఞాపకం ఉంది. ఇదిగో నిన్ను గొర్రెల దొడ్డులో నుంచి తీసుకొచ్చి అధిపతిని చేశాను. అయితే నువ్వు నాకు మందిరం కట్టించాలనుకుంటున్నావు కదా, ఇదిగో నిన్ను జ్ఞాపకం చేస్తున్నాను. నీకు ఈ లోకములో గనులు చాలా మంది ఉన్నారు. ఆ గనులలోకున్నటువంటి పేరు నేనేం చేశాను, నీకు నేను ఇచ్చాను. దేవుడు మాట్లాడుతున్నాడు. మనమందరికి కూడా ఒకవేళ దేవుని పైన నిజంగా భక్తి ఉండి, దేవుని పైన నిజంగా ప్రేమ ఉండి, దేవుని సేవ నిజంగా చేయగలిగితే, దేవుని మందిరం కొరకు నిజంగా ఆలోచిస్తే, దేవుడు మనతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? మందిరం ఇంకా దావీదు కట్టించకుండానే ఆశీర్వాదాన్ని దావీదు పొందుకున్నాడు. ఆలోచన అనుకుంటే చాలు. ఎందుకంటే దేవుడు ఏం చేస్తాడు? కట్టబడిన మందిరాన్ని కాదు దేవుడు చూసేది, కట్టాలనుకునే నీ హృదయాన్ని దేవుడు చూస్తాడు. ఏ భారభరితమైన పరిచర్య నేను ఎలా చేయాలి, నాకు ఏం తెలియదు కదా అని ఒకవేళ విల్సన్ అన్న అనుకుంటే, అన్న నేను దేవుడు నీతో ఏం చెప్తున్నాడు తెలుసా? నువ్వు చేసే భౌతికమైన పరిచర్య గురించి కాదు, నీ హృదయాన్ని దేవుడు చూస్తాడు. హృదయాన్ని చూసినటువంటి దేవుడు దావీదుకు అంటున్నాడు, నీకు చక్కటి పేరు. ఎలాంటి పేరు తెలుసా? లోకములో చాలా మంది గనులు ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి ఘన ఘనమైనటువంటి స్థితి ఉంది? జ్ఞానాన్ని బట్టి వారికి పేరు ఉండొచ్చు, సంపదను బట్టి వారికి పేరుండొచ్చు, శౌర్యాన్ని బట్టి వారికి పేరుండొచ్చు, లేదా జన సమీకరణను బట్టి పేరుండొచ్చు. వాళ్ళకి ఎలాంటి పేరున్నా సరే అలాంటి పేరు నేను నీకు కలుగజేస్తాను. ఎవరితో మాట్లాడుతున్నాడు దేవుడు? ఒక గొర్రెల కాపరిగా ఉన్న దావీదుతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఇప్పుడు మాట్లాడుతూ నేను నీకు పేరునిస్తానయ్యా, పేరు కలగజేస్తానయ్యా అంటే, ఇప్పుడు దావీదు గారు ఒకసారి మీరు ఆలోచించండి, దావీదుకు ఎలాంటి తలంపులు వచ్చి ఉంటాయా? నిజంగా నువ్వు నాకు ఆల్రెడీ పేరును ఇచ్చావు, నేను నీకు మందిరం కట్టించాలన్న నా తలంపు బహుశా నీకు ముందే తెలిసేమో, నా కోరిక ముందే నీకు తెలుసేమో. ఆ కోరికను బేస్ చేసుకొని ఈరోజు నాకు చక్కటి పేరునిచ్చావు. దేవుడు ఈరోజు మనందరికీ కూడా గనులైనటువంటి వారికి కలిగినటువంటి పేరు దయచేయాలంటే మన హృదయంలో ఎవరు ఉండాలి? దేవుడు ఉండాలి. దేవుడు ఉన్న తర్వాత మన హృదయము దేవుని మందిరం కొరకు ఆలోచనలు కలుగజేసేటువంటి హృదయంగా మన హృదయము ఉండాలి. రెండవ సందర్భాన్ని చూస్తే పదకొండవ వచనంలో ఆయన అంటున్నాడు, పదకొండవ పదవ వచనంలో ఆయన అంటున్నాడు, పదవ వచనంలో, మరియు ఇశ్రాయేలీయులను నా జనులు ఇకను కదిలింపబడకుండా తమ స్వస్థలమందు నివసించినట్లు దాని యందు వారిని నాటి, పూర్వము ఇశ్రాయేలీయులను నా జనుల మీద నేను న్యాయాధిపతులను నియమించిన తర్వాత జరుగుతూ వచ్చినట్లు దుర్బుద్ధి గల జనులు ఇక వారిని కష్టపెట్టకుండా ఉండునట్లు చేసి నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు మరల నేనేమిచ్చాను?
మరియు ఇశ్రాయేలీయులు నా జనులు ఇకను కదిలింపబడకుండా తమ స్వస్థలమందు దాని పూర్వం జరుగు దుర్బుద్ధి నెమ్మది
నెమ్మది నేను నీకు ఇచ్చాను.
పేరే కాదు నేను నీకు ఇచ్చింది, ఇదిగో దుర్బుద్ధి కలగ చాలా రాజ్యాలు నీ చుట్టుపక్కల ఉన్నాయి, వారందరూ వచ్చి నిన్ను శ్రమ పెట్టకుండా దావీదు నీకు నేనేమిచ్చాను తెలుసా? నెమ్మదినిచ్చాను. ఈరోజు కుటుంబాలలో లేనటువంటిది ఏంటో తెలుసా? నెమ్మది లేదు. సంపదలున్నా నెమ్మది లేదు, సౌకర్యాలున్నా నెమ్మది లేదు, ఏదో సంపాదించాలన్న ఆశ, ఆశ, ఏదో చేయాలన్న తపన. ఈ తపనలో ఏం కోల్పోతున్నామో తెలుసా? ఇదిగో కుటుంబం అంతా కలిసి కనీసం తినేటప్పుడు కనీసం తినేటప్పుడు కూడా సంతృప్తి లేని కుటుంబాలు ఉన్నాయి. దేవుడు అంటున్నాడు, భవిష్యత్తులో ఏదో అయిపోవాలి, ఏదో చేయాలి, ఏదేదోలా ఉండాలి, లోకంలో వారి వలె ఉండాలి, వీరి వలె ఉండాలని చెప్పి అమ్మ నువ్వు ఏం కోల్పోకూడదో తెలుసా? నెమ్మది కోల్పోకూడదు. దేవుడు నీకు నెమ్మది ఇస్తానంటున్నాడు. ఆ నెమ్మదిని అంగీకరించే మనసు నీకు ఉండాలి. ఆ నెమ్మదిని నువ్వు అంగీకరించి నీ జీవితంలో నెమ్మదిగా నువ్వు బ్రతకాలంటే నీ హృదయంలో ఏముండాలి తలంపులు తెలుసా? దేవుని పరిచర్య కొరకైన తలంపులు నీ హృదయంలో ఉండాలి. దావీదుకు అది ఉంది. దావీదుకు అది ఉంది కాబట్టి అతను నివసిస్తున్న గృహంలో తన సౌకర్యాలను ఆయన పక్కన పెట్టేసి, ఇదిగో మందిరం కట్టాలి, నేను మందిరం కొరకు నేను ఏదైనా చేయాలి అని తలంచుతున్నప్పుడు దేవుడు మాట్లాడుతుంటున్నాడు తెలుసా, ఇదిగో నీకు నెమ్మదినిచ్చాను. ఎలా నెమ్మదినిచ్చాను? ఒక రాజ్యము ఆ దినాలలో నెమ్మదిగా ఉండటం అంటే సామాన్యమైన విషయము కాదు. ఎందుకంటే అప్పట్లో రాజ్యాల మీద రాజ్యాలు ఎందుకు పడిపోయేవారంటే అధికార దాహము రాజులకు ఎక్కువ ఉండేది. మేము ఈ ప్రపంచాన్ని పరిపాలించాలనే ఆశ ఆ రోజుల్లో రాజులకు ఉండేది. అధికార దాహమే కాదు, ఇదిగో సంపదలు పోగేసుకోవాలని చెప్పి రాజులు ఆలోచించి ఏ రాత్రి కూడా ఖాళీగుండా ఏ దేశం పైన యుద్ధం చేద్దామా, ఏ దేశం పైన మన యుద్ధానికి వెళ్ళి వారిని ఓడించి మన బానిసలుగా చేసుకుందామని ఆ అలాంటి ఆలోచనలు కలిగినటువంటి జన సమూహాల మధ్య దేవుడు వారందరి మీద దావీదుకు ఏం చేశాడో తెలుసా? నెమ్మదిని ఇచ్చాడు. ఈ రాత్రి దేవుడు నీకు నాకు కూడా నెమ్మదినే ప్రసాదించాలనుకుంటున్నాడు. కానీ అలా నెమ్మదిని ప్రసాదించాలంటే దేవుడు నీ హృదయం చూసినప్పుడు ఆ హృదయంలో ఎటువంటి కోరిక ఉండాలి తెలుసా? దేవుని పరిచర్యకు నేను ప్రయాసపడాలన్న కోరిక ఉండాలి. అదంతా మాత్రం కాకుండా తర్వాత దావీదు దావీదుని గురించి చెప్తున్న మాట పదకొండవ వచనంలో చూస్తే, పన్నెండో పన్నెండవ వచనంలో చూద్దామండి.
నీ శత్రువుల మీద నీ దినములు సంపూర్ణమగు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన నీ గర్భములో నుండి
నీ దినములు సంపూర్ణములగినప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తర్వాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను.
రాజ్యమును స్థిరపరచెదను.
మరలా ఒక మాట మాట్లాడుతున్నాడు, ఇదిగో ఈ జనరేషన్లో నీకు ఇచ్చినటువంటి పేరు కాదు, ఈ తరములో నీకు ఇచ్చినటువంటి నెమ్మదే కాదు, ఇదిగో రాబో తరాలలో కూడా నీ కుటుంబం ఏ స్థితిలో ఉంటుందో తెలుసా? హెచ్చింపబడినటువంటి స్థితిలో ఉంటది. ఒకసారి మీరు ఆలోచన చేయండి, దావీదు జీవితాన్ని దేవుడు ఎలా తీర్చిదిద్దుతున్నాడంటే సామాన్యుడుగా గొర్రెలను కాచుకొని ఎక్కడో కొండ గుహలలోనో ఎక్కడ అడవి ప్రాంతాల్లోనో మనుషులు సంచారము చేయనటువంటి ప్రాంతాలలో పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి రాజును చేసి అతనికి పేరునిచ్చి అతనికి నెమ్మదినిచ్చి అంతటితో ఆగకుండా ఏమంటున్నాడు తెలుసా? నేను నీకు ఒక వాగ్దానం ఇస్తున్నాను, నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను, నేను నీకు ఒక ఆశీర్వాదం ఇస్తున్నాను. ఏంటో తెలుసా? నీ తర్వాత నీ కుటుంబము గొప్ప స్థితిలో ఉండబోతుంది. ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు. మనం గాని దేవుని పరిచర్యలో వాడబడితే గుర్తుపెట్టుకోండి, మన తరమే కాదు మన తర్వాతి తరాలు కూడా దేవుని యొక్క సన్నిధిలో గొప్ప స్థితిలో ఉంటాయి. మనం కష్టపడేది ఇదిగో మన కొరకే కాదు, మన భవిష్యత్తులో మన పిల్లలను కూడా దేవుడు ఉన్నత స్థితిలో ఉంచుతాడు. అలాంటి ఉన్నత స్థితిలో ఉంచాలంటే ఇప్పుడు మన హృదయంలో ఎవరు ఉండాలి తెలుసా? దేవుడు ఉండాలి. ఇప్పుడు మన హృదయంలో తపన ఏమీ ఉండాలి తెలుసా? దేవుని పరిచర్య అయి ఉండాలి. దేవా, నేను నీ కొరకు కష్టపడతాను. దావీదు ఎలాగైతే తనకు స్థితి కలిగినప్పుడు సమస్తాన్ని పక్కన పెట్టుకొని భోగభాగ్యాలు ఉన్నప్పుడు వాటిని నిర్లక్ష్యపరిచి నేను దేవుని కొరకు వాడబడాలని ఆశపడ్డాడు, దేవుని మందిరాన్ని కట్టాలని ఆశపడ్డాడు. అలాంటి ఆశలు ఆలోచనలు మనకు గాని ఉంటే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఇదిగో ఉన్నతమైనటువంటి స్థితిలో మనల్ని ఉంచుతాడు, మనకు నెమ్మదినిస్తాడు. అంత మాత్రముగా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మన తర్వాత తరాలను కూడా ఆశీర్వదిస్తాడు. ఒక మాట చెప్తాను, ఎంత విడ్డూరం అంటే దావీదు గారు ఉన్న గొప్ప సౌకర్యాలతో కూడిన గృహంలో ఆయన ఉండి, దేవుని మందసం అయితే డేరాలో ఉంది, దానికి నేను మంచి మందిరం కట్టించాలని ఆశపడినటువంటి దావీదు యొక్క ఆలోచన మీరు చూడండి ఒకసారి. కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయంలో నిజంగా దావీదు యొక్క ఆలోచన విధానము చూస్తే మనకు నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. ముప్పై ఒకటవ అధ్యాయము రెండవ వచనాన్ని ఒకసారి చూడండి.
నాకు నీ చెవియొగ్గి నన్ను త్వరగా విడిపించుము, నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయ శైలముగాను ప్రాకారము గల ఇల్లుగా
నాకు నీ చెవియొగ్గి నన్ను త్వరగా విడిపించుము, నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయ శైలముగాను ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము.
ఉండును.
ఏమంటాడు ఆయన? దేవా, నేను నీకు ప్రార్థన చేస్తున్నాను, నువ్వు నాకు సహాయం చేయి. నువ్వు నాకు ఎలాంటి సహాయం చేస్తావంటే నా కష్టకాలంలో నాకు ఎలా ఉండాలి తెలుసా? నువ్వు ఇల్లులా ఉండాలి. ఇప్పుడు మంచి వర్షం వస్తుందండి. వర్షం వస్తున్నప్పుడు మనం పరుగెట్టుకుంటూ పరుగెత్తుకుంటూ ఎక్కడికి వెళ్తాం? మన గృహంలోనికి వెళ్తాం. ఎందుకంటే వర్షం నుంచి మనకు రక్షణ కావాలి. ఎండ కాస్తుందని చెప్పి బయట మనం కుర్చీ వేసుకొని కూర్చొని ఉంటామా? ఎక్కడికి వెళ్తాం? గృహం లోపలికి వెళ్ళిపోతున్నాం. చలిగా ఉందని చెప్పి బయట పడుకుంటామా? ఎక్కడికి వెళ్ళిపోతాము? గృహం. అంటే ఈ గృహం అనేది దేనికి సాదృశ్యంగా ఉంది అని అంటే మనకు రక్షణకు సాదృశ్యంగా ఉంది. మనం రక్షించుటకు మనం నిర్మించుకున్నటువంటి గృహంగా ఉంది. ఇప్పుడు దావీదు ఎలాంటి గృహంలో ఉన్నాడు? నీవు నేను కనీసం వర్ణింప సఖ్యము కానటువంటి అద్భుతమైనటువంటి దేవదారు మ్రానుతో కట్టబడిన గృహంలో దావీదు ఉన్నాడు. అలాంటి గృహంలో ఉండి దావీదు ఏమని ప్రార్థన చేస్తున్నాడు తెలుసా? దేవా, నాకు ఎలా ఉండాలి నువ్వు తెలుసా? ఇల్లులా ఉండాలి.
అంటే ఇప్పుడు దావీదుకి ఎవరై ఉండాలి ఇల్లు? దేవుడు. అంటే మనం భౌతిక సంపదలను చూసి వాటిని బట్టి కాదు మనం అతిశయించాల్సింది. దేని బట్టి అతిశయించాలి? దేవుని బట్టి మనము అతిశయించాలి. దేవా, నువ్వు నాకు ఇల్లులా ఉండు, నువ్వు నాకు గృహముగా ఉండు, నువ్వు నా రక్షణగా ఉండి. ఈ భౌతిక గృహం ఏమాత్రం ప్రభువా, ఈ భౌతిక సంపదలు ఏమాత్రం ప్రభువా, ఈ భౌతికంగా నాకు వచ్చిన పేరు ఏమాత్రం ప్రభువా, ఈ భౌతికంగా నాకు వచ్చిన నెమ్మది ఏమాత్రం ప్రభువా, ఇదిగో భౌతికంగా నా కుటుంబం గొప్ప స్థితులు ఏమాత్రం ప్రభువా, ఇవన్నీ కాదు నాకు ముఖ్యం. నాకెవరు తెలుసా ముఖ్యం? నువ్వే నాకు ముఖ్యం. ఒక మాట నేను చెప్తున్నాను, బలంగా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ హృదయంలో దేవుణ్ణి మీరు స్థిరపరచుకుని దేవుని పరమైన ఆలోచనలతో మీరు ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా భౌతిక సంపదలను మనకు ఇస్తాడు. దానిలో ఎటువంటి సందేహం కూడా లేదు. అది ఎలాంటి స్థితిలో మనం ఉండి ఉన్నా సరే దేవుడు ఉన్నతమైన స్థితిలోని తీసుకెళ్తాడు. కానీ ఆ ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళిన తర్వాత మనకి ఏ మైండ్ సెట్ ఉండాలి తెలుసా? దావీదు ఎలాగైతే తనకున్నటువంటి భోగభాగ్యాలను బట్టి మైమరిచిపోకుండా దేవుని పరిచర్య చేస్తున్నాడో, మనకు దేవుడు ఎంత స్థితి ఇచ్చినా మనం ఎలా ఉండాలి? దేవుని గురించి ఆలోచించాలి. చివరి మాట నేను చూపిస్తాను. కొరింథీయులకు రాసినటువంటి మొదటి మొదటి పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఉన్న మాటను ఒకసారి మనం చూసి మనం ముగించుకుందాం. కొరింథీయులకు రా సహోదరులారా, నేను చెప్పినదేమనగా కాలము సంకుచితమై ఉన్నది గనుక ఇక మీదట భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్టును, ఏడ్చువారు ఏడవనట్టును, సంతోషపడువారు సంతోషపడనట్టును, కొనువారు తాము కొనినది తమది కానట్టును, ఈ లోకము అనుభవించువారు అమితముగా అనుభవింపనట్టును ఉండవలెను.
సహోదరులారా, నేను చెప్పినదేమనగా కాలము సంకుచితమై ఉన్నది గనుక ఇక మీదట భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్టు, ఏడ్చువారు ఏడవనట్టు, సంతోషపడువారు సంతోషపడనట్టు, కొనువారు తాము కొనున్నది తమది కానట్టు ఈలో అనుభవించువారు అమితముగా ఉండవలెను. ఏలయనగా ఈ లోకపు నటన గతించుచున్నది.
ఏలయనగా ఈ లోకపు నటన గతించిపోతున్నది. ఇక్కడ పౌలు భక్తులు మాట్లాడతాయా, నీ గృహం ఉందా, నువ్వు ఇప్పుడు ఎలా ఉండాలి తెలుసా? నాకు ఇల్లు లేదనుకోవాలి. నీకు చక్కటి ఉద్యోగం ఉందా, నువ్వేమనుకోవాలి తెలుసా? నాకు ఉద్యోగం లేదనుకోవాలి. నీకు చక్కటి పిల్లలు ఉన్నారా, చక్కటి సంసారం సాగుతుందా, నీకు అన్ని బాగున్నాయా, అన్ని బాగున్నా దేవుడు ఏమన్నాడు తెలుసా? అరే ఇదంతా నటన. ఒకరోజు నువ్వు ఇంటిని విడిచిపెట్టాలి, ఒకరోజు భార్యని విడిచిపెట్టాలి, ఒకరోజు పిల్లల్ని విడిచిపెట్టాలి, ఒకరోజు సంపాదించిన సంపదను విడిచిపెట్టాలి, నువ్వు దాచిన బంగారం విడిచిపెట్టాలి, నువ్వు దాచిన డబ్బును విడిచిపెట్టాలి. ఇవన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సింది. కాబట్టి దాని మీద మీ మనసు పెట్టకండి. అవి ఉన్నా లేనట్టుగానే మీరు బ్రతకండి. మరి ఏం కలిగి ఉండాలి? దేవుణ్ణి మనము కలిగి ఉండాలి. దేవుణ్ణి మనము కలిగి ఉండి దేవుడు మాకున్నాడన్నటువంటి భరోసాతో మనముండి, ఇదిగో ఎలాంటి స్థితిగతులు దేవుడు ఇచ్చినా సరే, దేవా ఇది కాదు నాకు ముఖ్యం, నీవే నాకు ముఖ్యం, ఇవి కాదు నా ముఖ్యం, నీ పరిచర్య నాకు ముఖ్యమని పరిచర్య పట్ల దేవుని పట్ల దావీదు కలిగి ఉన్న మనసు మనకున్నట్లయితే దేవుడు భూలోకంలో ఉన్నప్పుడు భౌతిక సంపదలతో ఆశీర్వదిస్తాడు. అలాగే మనకు దేవుడు పరలోకాన్ని కూడా ఇస్తాడు. అందుకే విల్సన్ అన్నను ఆయన కుటుంబాన్ని ప్రేమించి నేను చెబుతున్న మాట, దేవుని పరిచర్యలో ఎన్నుకోబడిన కుటుంబంగా మీరు ఉన్నారు కాబట్టి మీ ఆలోచన ఎల్లప్పుడూ కూడా ప్రభువు పరిచర్య గురించి ఆలోచిస్తుంటే దేవుడు మీ పనులు చక్కబెట్టుకుంటూ వెళ్తాడు. మీరు పరిచర్య కొరకు పరుగులు పెడితే పరిస్థితులన్నీ మీ వెనుక పరుగులు పెట్టుకుంటూ వస్తాయి.